అంగరంగ వైభవంగా శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవం. సీతమ్మను మనువాడిన అందాల రాముడు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి, పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి. పల్లి మండలంలోని ఖిలాడిచ్పల్లి గ్రామంలో 8వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవంలో ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి, పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి హాజరయ్యారు. వారితో పాటు పీసీసీ కార్యదర్శి Nagesh Reddy, market committee chairman Muppa Gangareddy, Congress rural block అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, ఆలయ కమిటీ చైర్మన్ జంగం శాంతయ్య, మాజీ చైర్మన్ మహేందర్ రెడ్డి, వీడీసీ బూసా సుదర్శన్, ఆలయ డైరెక్టర్లు గడ్డం నర్సారెడ్డి, సున్నం పోషెట్టి, ఆశాదేవి, జితేందర్, సూరమాధురి, గ్రామ యువకులు, వీడీసీ కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. అతిథులు ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణ విగ్రహాలను ప్రదర్శించి శ్రీ సీతారామచంద్ర కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి మాట్లాడుతూ జిల్లాలోనే అతి పురాతనమైన అపురూప శిల్పకళ కలిగినటువంటి రామాలయం రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి మండలంలో ఉండడం తమ సౌభాగ్యమని, ఆలయ అభివృద్ధి కోసం విశేష కృషి చేస్తున్నారని, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డిని ఆహ్వానించడం జరిగిందని, తప్పకుండా ఖిలాడిచ్పల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి తన వంతు కృషి చేస్తానని, జాతీయ రహదారి వెంబడి బాసర తదితర పుణ్యక్షేత్రాలకు వెళ్లే ప్రజలకు ఖిల్లా రామాలయం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోందన్నారు. ఈ సందర్భంగా పర్యాటక శాఖ చైర్మన్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి ఆహ్వానం మేరకు ఈ అపురూప శిల్ప రామాలయాన్ని దర్శించుకున్నానని, ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందిస్తానని, తప్పకుండా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఆలయ కమిటీ అధికారులు శాలువా, పూలమాలలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు.
చెవుని చంపేస్తున్నావు అన్న చెవుని. ఏ రెండు
ఇంకోటి తీసుకోరు బాబు.
డిచ్పల్లి ఖిల్లా రామాలయంలో మరి వాళ్ళ వార్షికోత్సవాల సందర్భంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవంకి మరి మన ఖిల్లా రామాలయానికి నాతో పాటు మన రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా మన సీనియర్ నాయకుడు మరి పార్టీ ప్రధాన కార్యదర్శి నాగేష్ రెడ్డి గారు, పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా మన తారాచంద్ గారు డిసిఎంఎస్ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ముప్ప గంగారెడ్డి, వీరందరూ కూడా మన మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉత్సవాల్లో పాల్గొందాము, తర్వాత ఈ టెంపుల్ కూడా విజిట్ చేద్దామనే ఉద్దేశంతో రమేష్ రెడ్డి గారు రావడం జరిగింది. వారికి ఈ టెంపుల్ అంతా కూడా మరి అంతా కూడా పరిసర ప్రాంతాలు అంతా కూడా చూపించి ఈ యొక్క టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏదైతే ఇప్పుడు 600 సంవత్సరాల క్రితము శాతవాహన రాజులు కట్టినటువంటి ఈ దేవస్థానం, దీన్ని ఒక హెరిటేజ్ కింద మరి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. దీన్ని మనం ఇంకా ఎందుకంటే ఇది హైవేకు దగ్గరగా ఉంది, మరి ఇక్కడ రోడ్డు ట్రైన్ కానీ అన్నీ కూడా దగ్గరగా ఉండి మరి ఇప్పుడు గుట్ట మీద ఇంత మంచి స్థలంలో ఇక్కడ దేవస్థానం ఉంది కాబట్టి దీన్ని ఒక టూరిజం హబ్గా తయారు చేయాలనే ఉద్దేశంతో మీకు అందరు కూడా తెలుసు, ఒక 4 మంత్స్ బ్యాక్ మనం టూరిజం డిపార్ట్మెంట్ నుండి ఒక డిఈ గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా అన్నీ ఇన్స్పెక్ట్ చేసి ప్రపోజల్స్ పెట్టుకొని మరి వాళ్ళ స్వయాన మరి టూరిజం కమిటీ చైర్మన్ గారే వచ్చి ఇక్కడ దీన్ని మేము ఏం అడుగుతున్నామంటే దీన్ని ఇక్కడ మొత్తం కూడా గ్రీనరీ ల్యాండ్స్కేపింగ్ అంతా చేసి ఈ రోడ్డు కూడా ఇక్కడ వెహికల్స్ పైదాకా వచ్చేటట్టు చూసి, తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చెరువు కట్ట కానీ ఈ ప్రాంతం టెంపుల్ జాగానే కాకుండా ఇంకా పక్క జాగాలకు ఏదైతే గవర్నమెంట్ భూమి ఉందో దానంతా కూడా గ్రీనరీగా డెవలప్ చేసి ఇక్కడ ఈ టెంపుల్లో అవసరం ఉంటే ఒక బోటింగు, తర్వాత ఒకటి ఇక్కడ కెఫెటేరియా అంటే రీక్రియేషన్ సెంటరు, పిల్లలు ఆడుకోవడానికి ఒకటి ఇదంతా కూడా పార్కు లాంటిది అంతా కూడా తయారు చేసి మరి బాసరమైన ప్రతి టూరిస్టు ఈ రామాలయాన్ని దర్శనం చేసుకొని మరి ఇక్కడ ఒక గంటనో 2 గంటలో స్పెండ్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసేటట్టు ఉండాలన్నది మా కోరిక. దాంట్లో మరి మన గ్రామస్తులు అదేవిధంగా టెంపుల్ కమిటీ వాళ్ళు కూడా రమేష్ రెడ్డి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు ముఖ్యంగా మనం మీరందరూ కూడా తెలుసు, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు 14 నెలల్లో టూరిజంకు అత్యధిక ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఎక్కడ ఏ దేశంలో చూసినా కానీ మరి టూరిజం అన్నది ప్రధానమైన ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కింద ఉంది. సో మనకు భారతదేశంలో మరి ముఖ్యంగా మనకు తెలంగాణలో చాలా టూరిజం స్పాట్స్ ఉన్నాయి. ఇప్పుడు మన జిల్లాలోనే మనకు ఇప్పుడు ఆదిలాబాద్లో బాసర్తో పాటు మనకి ఇక్కడ ఖిల్లా రామాలయము, అదేవిధంగా పోచంపాడు ప్రాజెక్టు కానీ, మరి ఇక్కడ నిజాం సాగర్ ప్రాజెక్టు కానీ, ఇంకా ముఖ్యంగా మన నియోజకవర్గంలో అనంతస్వామి టెంపుల్ అని ఒకటి ఉంటుంది గుండారం దగ్గర. ఆ గుండారం చెరువు పైన ఇట్లనే ఉంటుంది, సేమ్ ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. ఆ టెంపుల్ను మళ్ళీ ఇక్కడ ఈ రామడుగు ప్రాజెక్టు కూడా మనకున్న ఏకైక medium range project 1 TMC water ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అక్కడ కూడా మనం బోటింగ్ కానీ అక్కడ కూడా ఇరిగేషన్కి సంబంధించిన ల్యాండ్ ఉంది, దాన్ని కూడా మనం టూరిజం కింద వాడుకుందామని చెప్పి అనుకుంటున్నాం. ఈ మూడింటిని కూడా టూరిజం సర్క్యూట్లో, బాసా సర్క్యూట్లో ఇంక్లూడ్ చేయాలి, టూరిజం హబ్గా దీన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో రమేష్ రెడ్డి గారిని విజిట్ చేయమని కోరడం జరిగింది. అది తప్పకుండా వాళ్ళు సానుకూలంగా స్పందించారు. వాళ్ళ
నాగేష్ రెడ్డి గారికి, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు డిచ్పల్లిలో సీతారామచంద్ర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈరోజు మరి మేమందరం కూడా ఇక్కడ పాల్గొనడానికి రావటం జరిగింది. దాదాపుగా 14th సెంచరీలో నిర్మాణం జరిగినట్టు మరి టెంపుల్కు సంబంధించి ఆధారాలు కానివ్వండి, మరి దాదాపుగా 600 ఏండ్ల చరిత్ర కలిగిన ఈ టెంపుల్ని సందర్శించినందుకు, ఈ అవకాశం కల్పించినందుకు మరి మా నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనతో పాటు భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. ముఖ్యంగా మరి పురాతనమైన ఈ సీతారామచంద్ర ఆలయాన్ని రక్షించుకొని దీనిని ఇంకా కూడా డెవలప్మెంట్ చేసుకొని ముందు భవిష్యత్ తరాలకు కూడా దీన్ని అందించాలి. ముఖ్యంగా ఇక్కడికి సంబంధించి ఈరోజు నేను చూసినప్పుడు ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ కానివ్వండి, గ్రీనరీ కానివ్వండి, మరి ఇక్కడ దీని పక్కన కూడా ఒక చెరువు కూడా ఉంది. దానికి సంబంధించి బండ్ బ్యూటిఫికేషన్ కానివ్వండి, ముఖ్యంగా మరి అక్కడ ఒక బోటింగ్ కావాలని కూడా మరి మా ఎమ్మెల్యే గారు కోరటం జరిగింది. తప్పకుండా టూరిజం నుంచి ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నిటి కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రేపు మార్చి తర్వాత వచ్చే నిధులలో దీన్ని ప్రత్యేకంగా మరి నేను ఎంత దూరం కూడా చూడాలి, దీని డెవలప్మెంట్లో నేను కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి మరి రావటం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మరి టూరిజాన్ని కూడా ఒక ఇంపార్టెంట్ రోల్గా తీసుకొని టూరిజం ద్వారా ఇటు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కానివ్వండి, టూరిస్టులకు మంచి వసతులు కల్పించటం కానివ్వండి, ముఖ్యంగా ప్రభుత్వ ఎకానమీ కూడా మరి ఇంకో దశకు పోవాలని అంటే టూరిజం ద్వారానే సాధ్యమైందని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున టూరిజానికి పెద్దపీట వేసి టెంపుల్ టూరిజం కానివ్వండి, ఇకో టూరిజం కానివ్వండి, నార్మల్ టూరిజం కానివ్వండి, మెడికల్ టూరిజం, ఇది పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి పురాతనమైన ఆలయాలను కాపాడుకొని ముందుకు తీసుకే క్రమంలో ప్రభుత్వం తరపున, మా టూరిజం తరపున కూడా ముందుంటామని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత మంచి అవకాశం కల్పించి మరి ఈ ఉత్సవాలలో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి, నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ టెంపుల్ అభివృద్ధికి టూరిజం డిపార్ట్మెంట్ కట్టుబడి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జై శ్రీరామ్.